Rajendra Nagar B R S M L A Prakash Goud ఆదివారం అయితే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అయితే రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసినట్లయితే మనకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఈ మధ్య వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే సీఎం రేవంత్ రెడ్డిని అయితే కలుస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల కింద ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు అయితే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సునీత లక్ష్మారెడ్డి కావచ్చు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కావచ్చు, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కావచ్చు, అలాగే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు కావచ్చు, వీరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆ తర్వాత వీళ్ళు బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వెళ్తున్నట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారాన్ని అయితే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అయితే ఖండించారు. తాజాగా అయితే ప్రకాశ్ గౌడ్ రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ నేపథ్యంలోనే ప్రకాశ్ గౌడ్ కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లయితే మనకు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో అయితే రెండు వేల పద్నాలుగులో అయితే ప్రకాశ్ గౌడ్ టీడీపీ తరఫున గెలిచారు. ఆ తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ రావడంతో అయితే బీఆర్ఎస్లో చేరారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రకాశ్ గౌడ్ రేవంత్ రెడ్డిని కలవడం కూడా చర్చనీయాంశంగా మారింది. ఆయన మర్యాదపూర్వకంగా కలుస్తున్నానని చెప్పినప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లయితే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మధు యాష్కి గౌడ్ అయితే బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎమ్మెల్యే రావడానికి సిద్ధంగా ఉన్నారని, కానీ మేము వారిని తీసుకోవటం తీసుకోవడం లేదని చెప్పేసి అయితే మధు యాష్కి గౌడ్ చెప్తున్నారు. అలాగే సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ పై దాడులు చేస్తే వేల వందల కోట్ల రూపాయలు బయటపడతాయని చెప్పేసి కూడా మధు యాష్కి గౌడ్ చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆ బీఆర్ఎస్కి సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు ఇంకా కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం ఉంది. సో కలిసిన వారంతా పార్టీలో చేరుతారా లేదని మనం పక్కన పెడితే వారిని కలవడం కూడా ఒక చర్చకైతే దారితీస్తుంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కలిస్తే దాదాపు బీఆర్ఎస్లో చేరిపోతున్నట్లుగానే మనం భావించాం. అదేవిధంగా కూడా జరిగింది. ఈసారి కూడా వీళ్ళు కాంగ్రెస్ సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కలుస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో కలిసి కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లయితే మనకు సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అయితే లోక్సభ ఎన్నికల ముందు కావచ్చు, లోక్సభ ఎన్నికల తర్వాత కావచ్చు, చేరికలు మాత్రం ఉండే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా Telugu, hyderabad.